ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. అర్థాలే వేరులే, అర్థాలే వేరులే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. అలగి తొలగి నిలిచినచో చెలిమి చేయ రమ్మనిలే. అలగి తొలగి నిలిచినచో చెలిమి చేయ రమ్మనిలే. చొరవ చేసి రమ్మనుచో మర్యాదగ పొమ్మనిలే. చొరవ చేసి రమ్మనుచో మర్యాదగ పొమ్మనిలే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. విసిగిన చెలి కసిరినచో విషయమసలు ఇష్టములే. విసిగిన చెలి కసిరినచో విషయమసలు ఇష్టములే. తరచి తరచి ఊసడిగిన సరసమింక చాలనిలే. తరచి తరచి ఊసడిగిన సరసమింక చాలనిలే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.